ప్రతిపక్షంలో ఉంటే ఏముంది, ఉన్నదంతా అధికార పక్షంలోనే కదా. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టే చాలామంది విపక్ష ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బాట పట్టారు. అదే కోవలో కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఇద్దరు సమవుజ్జీలు కాంగ్రెస్లో చేరడం చాలా ఆసక్తికరంగా మారింది. ఒక ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా చక్రం తిప్పిన సీనియర్, మరో నాయకుడు ఎమ్మెల్సీగా ఎన్నికై రాజకీయ భవిష్యత్తును పటిష్టం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ఇద్దరు బీఆర్ఎస్ నుంచి అధికార పార్టీలో చేరిన వాళ్లే. మరి ఆ ఇద్దరిలో హైకమాండ్ ఎవరిని ప్రోత్సహిస్తుంది? వారిలో ఎవరు నిలదొక్కుంటారు?
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో కూల్గా వెళ్తున్న రాజకీయాలు కాస్త ఇప్పుడిప్పుడే వేడెక్కడం మొదలైందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మార్పిడి జరగటం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రావటంతో గ్రౌండ్ లెవెల్ రాజకీయాలు కొత్త పోకడలు పోతున్నాయట. ఈ క్రమంలోనే సిర్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఇద్దరు ముఖ్య నేతలు ఆధిపత్యం చాటుకునేందుకు పావులు కదుపుతున్నారట. ఆ ఇద్దరే మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, ఎమ్మెల్సీ దండే విఠల్. జిల్లాలో కోనేరు కోనప్ప పేరు రాజకీయాల్లో సుపరిచితమే. మూడుసార్లు సిర్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొంది చక్రం తిప్పే నాయకుడిగా ఎదిగారు. గత ఎన్నికల్లో ఆయన బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఓడిన వెంటనే ఆయన కాంగ్రెస్ గూటికి చేరారు. ఇక ఇదే ప్రాంతానికి చెందిన ఎమ్మెల్సీ దండే విఠల్ సైతం కాంగ్రెస్ పార్టీలోనే చేరారు. ఇలా ఇద్దరు నేతలు ఒకే గూటికి చేరటం ఈ ప్రాంత రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. మరీ ముఖ్యంగా నియోజకవర్గంలో ఇద్దరు నేతలు ఎమ్మెల్యే స్థాయి వారే కావటం, వారి నేపథ్యం కూడా ఒకే పార్టీకి చెందింది కావటం, అనేక అంశాల్లో వారు సమవుజ్జీలుగా ఉండటంతో వారి కదలికలపై రాజకీయ ఊహాగానాలు, చర్చోపచర్చలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ పొందేందుకు ప్రజాశ్రేణుల్లో తమ ముద్ర వేసుకోవటానికి ఇప్పటి నుంచే ఆ ఇద్దరూ పోటీ పడుతున్నారట. వారు నిర్వహిస్తున్న కార్యక్రమాల తీరు చూస్తే ఈ అనుమానాలే కలుగుతున్నాయంటున్నారు ఇక్కడి ప్రజానీకం. ఓవైపు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఉండగానే మరోవైపు ఎమ్మెల్సీ దండే విఠల్ నియోజకవర్గంలో చాప కింద నీరులా తన పని తాను చేసుకుపోతున్నారట. స్థానిక నేతలను కలుస్తూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు విఠల్. మరీ ముఖ్యంగా 2 రోజుల క్రితం తుమ్మిడిహట్టి దగ్గర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం తాజా చర్చకు దారితీసింది. అటు కోనప్ప వర్గం కూడా తమ కార్యకలాపాలు తాము చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. కోనప్ప నేరుగా ఆయా కార్యక్రమాల్లో పాల్గొనకపోయినా ఆయన తమ్ముడు కోనేరు కృష్ణ, అల్లుడు రావే శ్రీనివాస్ విడిగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ నాయకులు ఇద్దరూ రెండు వర్గాలుగా చీలిపోయి కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో కార్యకర్తలు అయోమయం వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు నాయకులు పట్టు నిలుపుకునేందుకు ప్రయత్నాలు చేస్తుండటంతో దాన్నిప్పుడు భవిష్యత్ రాజకీయాల సూచికగా భావిస్తున్నారు.
కోనేరు కోనప్ప పార్టీ మారే క్రమంలో బీఆర్ఎస్ పార్టీలో తనను ఓడగొట్టేందుకు ప్రయత్నాలు జరిగాయి అంటూ ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఎమ్మెల్సీ దండే విఠల్ను ఉద్దేశించే చేసినవని పలువురు రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు నేతలు ఒకే పార్టీలో చేరటం రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది. మరోవైపు పద్మశాలి అయిన దండే విఠల్ సామాజిక వర్గం ఓట్లు సిర్పూర్ నియోజకవర్గంలో అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఆయనను దగ్గరికి తీస్తుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే కోనేరు కోనప్ప పరిస్థితి ఏంటనేది ఆసక్తిగా మారుతోంది. వారిద్దరూ ఇప్పటికైతే ఒక వరలో రెండు కత్తులుగా ఇమిడిపోయి ఉన్నారు. భవిష్యత్తులోనూ ఇలాగే ఉంటారా లేక ఇప్పుడే వేరువేరుగా పోటీ కార్యక్రమాలు చేస్తుంటే ఇక ఎన్నికల సమయం వచ్చినప్పుడు వారి మధ్య పోటీ ఎలా ఉంటుందన్న చర్చ ఇప్పుడే మొదలైంది. మరి రేపటి రోజుల్లో ఎలా ఉంటుందో చూడాల్సిందే.